ఎప్పుడు వచ్చినట్టే కోటయ్య గారు వృద్ధాశ్రమానికి వచ్చాము. ఇప్పుడు వృద్ధాశ్రమంలో నుంచి పిల్లల ఆశ్రమంలోకి వచ్చాము. ఇది రెండు కలిపి పెట్టారన్నమాట. పిల్లలు కూడా పెట్టారు.
ఇప్పుడు అంటే పిల్లల్ని వృద్ధుల్ని రెండు చూసుకుంటున్నా.
రండి. నమస్తే తల్లి. నమస్తే.
నమస్తే శ్యామ్ గారికి నమస్కారాలు.
శ్యామ్ గారు వచ్చారు. నా బంగారు తల్లి, మా అమ్మగారు, మా అమ్మగారు, కూర్చో కూర్చో.
కూర్చో, నమస్కారం.
బంగారు తల్లి చూడు. పునాది ఈ ఆశ్రమాన్ని ఇంత నడుస్తుందంటే కోటయ్య గారు భార్యామణి గారు అన్నమాట. ఆయన కొంచెం దేహం వదిలేరు. మా బంగారు తల్లి ఉంది. బంగారు తల్లి ఎంత నడుస్తుంది, పెద్ద మనిషి. ఇదిగో.
కొంతమంది ముసలి ఇక్కడ కూడా ఉన్నారమ్మా, ఇక్కడ ఉన్నారు ముసలి.
ఇక్కడికి వచ్చారంటే కొంతమంది అక్కడి నుంచి ఇక్కడ మాట.
అక్కడ ఉన్నారు, అక్కడే ఇక్కడ ఉన్నారు. అరే, అక్కడ అక్కడ బట్ట ఇక్కడ పెట్టారంట.
ఇదేంటి?
అక్కడ ఉన్నారా? ఇక్కడ లేరు కదా.
ఏం పేరు? ఏం పేరు?
ఇట్లా.
వెళ్ళి ఆయన వాళ్ళ ఇల్లు పిల్లలు ఇది రండి ముందు.
ఆహా. ఆహా. ఆహా.
మీరు క్లాసా? నువ్వయ్యా? 6.
అర్థమైంది. ఆహా.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఇట్లా నమస్తే.
నమస్కారం బంగారు తల్లి.
కళ్ళు ఆపాడమ్మా కొంచెం.
అయ్యి ఉంటున్నాను.
చదువు చదువు ఎక్కడి నుంచి వచ్చేది లేదు.
ఇక్కడేనమ్మా. వాళ్ళకి ఊరికి పోతా పనుండి వదిలిపెట్టారు.
ఓహో, సరే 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 సరే, మంచిదే
దగ్గర ఉంటారు.
మాస్టర్ మాస్టర్
దగ్గర ఉంటారు ముగ్గురు ఆడపిల్లల దగ్గర. చిన్న ఆడపిల్ల ఊరికి పోయింది, అందువల్ల ఉండాల్సి
ఓకే అమ్మా, మంచిదే. మంచి పెట్టాడు, బంగారు పెట్టాడు. రండి
మా గ్రీన్ తొలి బాబా
టిఫిన్ కార్యక్రమాలకు పెడుతున్నాం. అక్కడ పెద్దలు,
ఇక్కడ పిల్లలు,
వీళ్ళందరికంటే పెద్దవాడు అక్కడ కూర్చుంది.
నా బంగారు తల్లి ఎలా నవ్వుతుంది? నీ పేరేంటమ్మా బంగారం?
మూడే.
విజేత.
సుజాత బంగారం చూడు, మా సుజాత బంగారం ఎంత నవ్వుతుంది చూడు. మా సుజాత బంగారం ఇంకా గాయత్రి.
గాయత్రి అన్న.
నా కళ్ళు లేవండి.
ఓకే అమ్మా, మా కళ్ళు మంచి చూడలేకపోతున్నాం. నా బంగారు
పుటకలో పోయినాయి.
నా బంగారికి నా కళ్ళు ఏమంటుంది? మన కళ్ళుండి ఏం చూస్తున్నాము? మంచి చూస్తున్నామా మనం?
అంతే.
మంచిగా బంగారు తల్లి పుట్టుకలో పోనీయా?
పుటకలో పోయినాయండి. పుటకలో పోయినాయి.
ఓకే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు బంగారు తల్లి?
నా అమ్మలబ్బురాలు, అమ్మలబ్బురాలు మా అన్నయ్య చనిపోయాడు.
గుహలక్ష్మి, నా బంగారు తల్లి గుహలక్ష్మి అంట. ఓకే, నీ పేరేం పేరు బంగారం? విజయ్, విజేత, విజేత. Okay good. నీ పేరేం పేరమ్మా? పేరు? రండి. ఓకే. బంగారు తల్లి ఉంది. ఒక కేజీ రెండు
రెండు కదా.
బంగారం.
భలే చేశారే పూరి, బాగా చేశారు పూరి, భలే బాగున్నాయి. శ్యాము పూరి భలే వేసారే శ్యాము.
మామూలు కాదు మీరు, ఎడకొచ్చి తినేవాడు మనం.
ఆడుతున్నారండి.
బాయ్ బాయ్.
పెడతారు, కూర్చో.
మళ్ళీ వాడు తీసుకురామ్మా,
కూర్చో, నా బంగారు తల్లికి పూరి కావాలి. నీ పేరేంటి బంగారం? ఏం పేరు?
మాటలు రావులేండి.
ఓ నా బంగారం మాటలు రావంట. ఆమెకేమో కళ్ళు లేవు, ఇక్కడ మాటలు రావట్లేదు. మాకు కళ్ళుండి నోరుండి ఏం మాట్లాడుతున్నావు? మంచి మాట్లాడాలి. మా బంగారాలు.
అందరం కూడా రామలక్ష్మణుల్ని, రామ్ గారిని, లక్ష్మణ్ గారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలని, వారి కుటుంబాలను ఆ భగవంతుడు చల్లగా చూడాలని అందరం కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, వారిని ఆశీర్వదిస్తూ, వారికి టిఫిన్ దాత సుఖీభవ అని చెప్పుకుంటూ అల్పాహారం తీసుకుంటాం. టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత. తినండి, తీసుకో.
తీసుకోండి. ఏం పేరు
కూర చేస్తాం.
అదే
నువ్వు ఏది చూసినా దీంట్లో నుంచే చూడాలి.
ఆ!
బంగారం,
ఆహా!
అప్పుడే నీ ఫ్రేమ్ కరెక్ట్గా వస్తుంది.
బంగారం ఏం పేరు చెప్పలేదు బంగారం
ఓకే.
ఎందుకంటే లైవ్లో చూస్తావు
మాకు.
ఆ!
కదా, ఇది మిస్ అయ్యింది. నువ్వు ఏది చూసినా దీంట్లో నుంచే చూడాలి.
ఆహా!
అప్పుడే నీ ఫ్రేమ్ కరెక్ట్గా వస్తుంది.
హ్మ్.
నమస్తే బంగారు తల్లి, నమస్తే.
నమస్తే.
నువ్వు ముందెళ్ళి అర్థం పో.
అందరూ రండి, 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 రండి.
బాగున్నారు.
రాబాయ్ రాబాయ్.
సారీ, కొంచెం లేట్ అయింది, కొంచెం పర్లేదా? పండుగ రోజు మిమ్మల్ని కలుసుకోవటం మాకు ఆనందంగా ఉంది, అర్థమైందా? మీకు వడ్డించడం ఆనందంగా ఉంది, మీరు తింటుంటే ఆనందంగా ఉంది.
బాయ్ బాయ్
ఎంత మొత్తం నవ్వుతుందో బంగారం, నవ్వుతుంది చూడు.
చీల్ బంగ చీల్ బంగ.
చూడండి, ఈ వృద్ధాశ్రమంలో కొంతమంది వందనాలు అంటున్నారు, కొంతమంది శివయ్య అంటున్నారు, కొంతమంది ముస్లిం సోదరులు ఉన్నారు, ముస్లిం ముసలి వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఇది నిజమైన టెంపుల్ అంటే అంతే. మళ్ళీ వస్తావా? నమస్తే, బాగున్నారా? సంతోషం సంతోషం. నమస్తే బంగారు తల్లి, నమస్తే బంగారు.
నేను మాటలు కూడా ఎక్కడ లేవు, నిన్న లేవు, ఇవాళ లేవు.
ఓకే, ఏంటమ్మా?
వయసు వయసు.
ఉల్లిగడ్డ కూర అనుకుంటా. వద్దమ్మా, ఓకే.
పూరీలో కూర అమ్మమ్మ, పూరీలో కూర తినచ్చు, అందరు తినచ్చు.
పూరీలో కూర అంట. పూరీలో కూరమ్మా, బంగారం తల్లి, తింటావా పూరీ కూర? దాని మీద వేసానా? ఇది వేసాను, కొంచెం జూమ్ చేసేసి కొంచెం పక్కన పెడతాను, టేస్ట్ చేయమ్మా. మరి కావాలన్నా అది కూడా సగం ఇప్పుడు నా బంగారం తల్లు, నా బంగారాన్ని చెయ్యి
గేట్ ఎక్కడ కావాలి, కూర కావాలి.
చూడండి నా మిత్రులారు, మైనారిటీ మైనారిటీ రా చూడు. నమస్తే. ఇదే చూడండి, బ్రదర్కి నోరు పడిపోయింది, చెయ్య పక్షవాతంలో చెయ్యి పడింది, పక్షవాతంలో చెయ్యి పడిపోయింది, నోరు పడిపోయింది. నా మిత్రులారా, ఒళ్ళు ఉన్నప్పుడు చాలా ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచించుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకో నా అమ్మగారు ఏం పేరమ్మా?
కమలావంతయ్య.
వెంకట సుబ్బమ్మ. ఓకే ఓకే, కొంచెం కొంచెం వేస్తాను. పూరి వేయలేదు అమ్మకి, చెయ్యండి అమ్మ, తీయింది ఏంటమ్మా? పక్షవాతం వచ్చిందా? ఓహో, ఒరే రే, అమ్మకి ఒకటా.
అన్నకి
నమస్తే.
ఏ నుంచి సరే సరే
అమ్మకి ఒక పూరి వేయాలి సార్, సార్ మర్చిపోయాను. అక్కడ లాస్ట్లో పూరి వేయాలి రాము, కూర వేసాను. ఏ పేరమ్మా? విష్ణు. ఓకే,
కిరణ్ ఒకసారి ఇట్రా.
ఏం పేరు? వెంకటేశ్వరరావు గారు.
నమస్కారాలు. నిన్న వెంకటేశ్వర టెంపుల్కి వెళ్ళి వచ్చాం.
అమ్మ అక్కడ లోపల వాళ్ళకి వేసేస్తారు.
మీ పేరమ్మా? శ్రీనివాస్. శ్రీనివాస వెంక గోవింద
శ్రీనివాస గోవింద. చూసావా, అక్కడ నమస్కారం అది ఏదన్నా ఏమన్నారు, పేరులాడు అన్నారు.
అక్కడేమో అక్కడ వందనాలని చెప్పింది ఒక ముసలావిడ. ఇక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు, అక్కడ ఎవరు ముస్లిం సోదరులు ఉన్నారు అనమాట. ఇది కాదు నిజమైన టెంపుల్ అంటే. అందరు కలిసి ఉన్నది నిజమైన టెంపుల్.
పైగా ఇంకో బకెట్ ఉంది పైన పెట్టారా? బకెట్ అన్నా, ఇంకో బకెట్ అయితే పైకి తీసుకునేలేదా?
అందరికీ వేసిన ఫోన్ నేను పైకి వెళ్దాం, పైకి వెళ్దాం రండి.
పైకి అన్న, అది కూడా తీసుకోండి
నా మీడియా మిత్రులకు, నా సోదరులకు అందరూ నమస్కారాలు. కొట్టుకోండి. పైకి వెళ్తున్నాం. పైన కొంతమంది ఉన్నారు కోట ఈ వృద్ధాశ్రమంలో. పండుగ రోజు అంటే మనమే పిండి వంటలు వండుకొని తినటం కాదు, ఇంకోటి కూడా పెట్టాలి. ఇది నిజమైన పండగ అంటే. ఎంత బాగున్నారు. వెళ్ళారా?
ఇదిగో పూరి.
ఓహో, చూడు అమ్మాయి అంటుంది చూడు, చాలా మంది పైకి వెళ్ళారంటుంది. ఎక్కడికి వెళ్ళారంటే పైకి చూపిస్తుంది. అమ్మ అంటుంది చాలా మంది వెళ్ళారండి. ఎక్కడికి? పైకి,
భగవంతుడి దగ్గరికి.
భగవంతుడి దగ్గరికి, యేసయ్య దగ్గరికి. చూడు అమ్మ చచ్చిపోయిన ఆవిడ్ని అంత ఎంజాయ్ చేస్తున్నా ఆలోచించండి. మరణం అంటే భయపడాల్సిన అవసరం లేదు. మరణం అంటే హ్యాపీ హ్యాపీ అనమాట.
హ్యాపీ హ్యాపీ నవ్వుతా వెళ్ళాలి.
చూడు అమ్మ అంటుంది చూడు, మరణం అంటే నవ్వుతూ వెళ్ళాలంట. ఇది జ్ఞానం అంటే. ఓనా బంగారం,
సచ్చినాక ఎటు తిరిగి నవ్వలేము అనుకొని నవ్వుతూ వెళ్ళాలి.
అబ్బబ్బబ్బా, ఏం డైలాగ్ ఇట్లా మైకి తీసుకుంటా.
ఏం సార్?
చచ్చి నాకు ఎటు తిరిగి నవ్వలేము, బతికుండగానే నవ్వాలంటుంది అమ్మ. ఈ జ్ఞానమైన డైలాగ్ పక్కన.
ఏడ్చే వాళ్ళందరికీ తెలుసుకోండి, ఎప్పుడు ఏడవద్దు, నవ్వుతూ ఉండండి. చచ్చిపోతే నవ్వలేము కదా, చైతన్యం లేదు కదా.
మరి వస్తారు.
పంచి
ఇప్పుడు అమ్మ ఏమంటుందంటే చచ్చిపోయినాక నవ్వలేము కదా, ఇప్పుడు బతికుండగానే నవ్వాలంటుంది చూడు ఎంత జ్ఞానం.
నా పంచి
దీనికి ఏమన్నా ఏం చదవాలి నేను అంటున్నా. ఈ ఒక్క జ్ఞానాన్ని మనం ఎంత జ్ఞానం అర్థం చేసుకోండి.
సార్ దగ్గర మైకులు ఉన్నాయి, ఏమైనా మాట్లాడితే లాగుతుంది.
ఉన్నన్నాళ్ళు నవ్వండి, ఏడవద్దు.
రామ్ మాస్టర్ దగ్గర పర్సనల్గా ఫోన్లో మాట్లాడితే లాగుతుంది.
ఎస్ ఓకే. ఓరే నా బంగారాలు, సారీ లేట్ అయిందా బంగారం? చేయండి అమ్మా, కష్టం అదే చెయ్యా. అమ్మ చేయలేదు, ఈ చేతితో తింటావా? ఓ నా బంగారం.
కిరణ్ అన్న
అన్న అన్న అన్న.
వేసారు వేసారు చాలు. పొద్దుకు
పెట్టాను.
తిను బంగారం చెయ్య
చేతి తింటా కదమ్మా.
ఎందుకు పూరి కట్టారు? లోపల ఉన్నారా?
లోపల లోపల ఇచ్చేసి, లోపల లోపల ఇచ్చేసి నాకు.
ఇచ్చారు.
వాడికి పెట్టండి.
రామయ్య పల్లెలు ఎవరు? ఈ రెండా? రెండు కొనుక్కోండి.
అమ్మమ్మ నీ పెట్టండి ఇక్కడ. ఏ పూరి తీసుకురండి ఇక్కడికి. పూరి
అదిగో వేస్తున్నా.
గురుగారు కూర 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 పూరి.
దీంట్లో కూర ఏంటి?
నిదానం.
కూర బకెట్ ఏది?
కూర తీసుకురండి.
అన్న నువ్వు ఇట్లా నేను ఫోన్లో పట్టుకుంటా, నువ్వు తీ వీడియో
అంటే తడి పడుతుంది.
అన్న వేస్తున్నాడు.
ఇట్లా పెట్టు అంతే. నేను
అమ్మ బాగున్నావా? బాగున్నా బాగున్నా బాగున్నా. అమ్మ బాగుంది. ఓ అమ్మ పూరి వేయలేదు. ఓ మా తల్లి నాకు తీసుకోవా?
గిరన్న ఇక చివరామకు కూడా.
చాలా ఓకే. వేసానమ్మా, ఇది కూర వేసానా? కొంచెం ఎక్కువగా కొంచెం చేయి కడుక్కొని వస్తాను ఉండండి. అంటే అది కొంచెం మంచి కొంచెం స్నానం చేయాలి. అమ్మ లేప
రామయ్య పల్లెలు ఇచ్చావా?
కాలు కాలు సరిపోయి అమ్మ కొంచెం కాలు
సరిపోయిందా?
సరిపోయిందమ్మా, ఓకేనా? ఓకే. లేకలేని పరిస్థితిలో ఉందమ్మా. ఎక్కడ ఏ ఊరు నుంచి బంగారు తల్లి? ఏ ఊరు?
ఏకమా ఇదిగో కడిగి
కనిగిరా? నేను మాట కూడా రావట్లేదు బంగారు తల్లి.
తిను తిను. రామయ్య పల్లెలు ఇచ్చావా?
నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు కదా, ఆహా ఈ జీవితం ఏంటి నా కర్మ అని ఎవరు అనుకోలేదా?
ఎందుకు?
ఇదేంటి ఎందుకంట?
అది కాదు, ఏడిస్తే అది తీరుద్దా?
అబ్బబ్బబ్బ
అబ్బా అబ్బా అబ్బా, ఏడితే తీరుద్దా అన్నావా? ఉన్నాను నవ్వటమే కావాలి కదా.
అంతే.
నా కర్మ ఇది, ఎందుకు ఇక్కడ ఉన్నాను, ఈ అనాథాశ్రమంలో ఉన్నాను అట్లా అనుకోలేదా?
అట్లా పుట్టినాడని రాశాడు, అదే ప్రకారంగా జరపాలి.
అబ్బా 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 అబ్బా. అంటే సిచ్యువేషన్స్ని ఏ సిచ్యువేషన్ అయినా మనం ప్రతి మనిషి సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేసిన వాడే నిజమైన మనిషి అనేది. నాకు అది లేదు, నాకు ఇది లేదు, ఈ సిచ్యువేషన్లో వచ్చిందమ్మా, అంత నవ్వుతూ ఎంత ఎంజాయ్ చేస్తుంది. చచ్చిపోయినాక నవ్వుతావా మనుషులు? ఉండంగా నవ్వాలన్న మాట.
అన్నా అన్నా ఇటు చూడండి ఒకసారి.
కాబట్టి అందరూ నవ్వుల గురించి మర్చిపోయారు మిత్రులారా, నవ్వండి, బతికుండగానే నవ్వండి, హ్యాపీగా ఉండండి.
నవ్వండి,
చనిపోయినాక ఎవరు నవ్వలేరు కాబట్టి అమ్మ చెప్పిన డైలాగు.
నవ్వలేరు కాబట్టి అమ్మ ఇచ్చిన డైలాగ్ ఇది, కొటేషన్, మెయిన్ కొటేషన్.
సార్ ఒక ఫోటో సార్, ఇట్లా కొద్దిగా కదలకుండా ఫోటో సార్ ఒకటి,
సార్ ఒక్కసారి
రండి
నుంచోండి, ఇటు చూడండి,
కదలకుండా ఒక ఫోటో, నిల్చొని ఒక ఫోటో
ఇటు చూడండి ఒకసారి ముగ్గురు.
నుంచున్నా.
అందరికీ వందనాలు.
ఓకే,
పేపర్కు.
అన్న అన్న మీరు కూడా ఇటు చూడండి.
తమ్ముడు బొకే ఎత్తున్నాడు.
బాగా ఓకే ఇస్తున్నాడు.
హ్యాపీ సంక్రాంతి,
అన్న ఇటు చూడండి రా.
Thank you.
Congratulation, కొత్త సంవత్సరం హ్యాపీగా ఉండు, ఆనందంగా ఉండు.
అన్న ఇటు చూడరా.